అపారమైన భక్తి, అద్భుతమైన శక్తి, ధైర్య సాహసాలకు, బుద్ధి కుశలతకు ప్రతీక వాయునందనుడు. రామభక్తునిగా, వాయుపుత్రునిగా, అంజనీ తనయునిగా భక్తులపై కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపచేస్తున్నారు. విజయనగరంలో ఎన్సీఎస్ రోడ్డులో వెలసిన శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు హనుమాన్ చాలీసా పారాయణం జరగనుంది. ఇంతటి మహోన్నతమైన పవిత్ర యజ్ఞాన్ని పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు శ్రీపీఠం వ్యవస్థాపకులు పరమపూజ్య శ్రీ పరిపూర్ణానంద స్వామి హనుమద్ వైభవం, హనుమాన్ చాలీసా పారాయణం విశిష్టత అనే ప్రవచనంతో ప్రారంభిస్తారు. స్వామి పరిపూర్ణానంద ఋషికేశ్లో స్వామి దయానంద సరస్వతి వద్ద భారతీయ వాంగ్మయాన్ని, ఉపనిషత్ సిద్ధాంతాలను, భాష్యాలను అధ్యయనం చేయడమే కాక ఆగమ మంత్ర వాస్తు జ్యోతిష్యాలను ఔపాసన పట్టారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ పట్టణంలో శ్రీపీఠంలో ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. యువతీ యువకులకు భారతీయ సనాతన ధర్మాల పట్ల ఆసక్తిని కలిగిస్తున్నారు. వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడే అంశాలు ప్రబోధిస్తూ కోట్లాది మందికి మార్గదర్శకంగా నిలిచిన స్వామి పరిపూర్ణానంద హనుమద్వైభవం, హనుమాన్ చాలీసా పారాయణం విశిష్టత అనే ప్రవచనంతో విజయనగరం ప్రజలు తరించనున్నారు. హనుమాన్ చాలీసా హనుమంతుని బలాన్ని, బుద్ధిని, రాముని పట్ల గల భక్తిని కీర్తిస్తుంది. నిత్య పారాయణ వల్ల మానసిక ప్రశాంతత, దైవిక రక్షణ, భయాల నుంచి విముక్తి, శనిదోష నివారణ కలుగుతాయని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఏది చదివితే గ్రహపీడలతో సతమతమయ్యేవారు ఉపశమనం పొందుతారో, అనారోగ్యంతో బాధపడే వారికి స్వస్థత చేకూరుతుందో, దుష్ట శక్తుల కోరల నుంచి విముక్తి కలిగిస్తుందో అదే హనుమాన్ చాలీసా. ఆంజనేయుని కంటే గొప్ప భక్తుడు ఈ లోకంలో ఎవరూ లేరని అంటారు. శ్రీరాముని అనుగ్రహం కావాలనుకునేవారు ఆంజనేయ స్వామిని కొలవాలి. మరి ఆ హనుమయ్య శ్రీరామ అని అన్నవారికి దాసుడవుతాడు. ఇదే శ్రీరామునికి హనుమంతునికి మధ్య ఉన్న అవినాభావ సంబంధం. రాముని కీర్తి ఎంతకాలం ప్రశంసించబడుతుందో అంతకాలం చిరంజీవిగా ఉండమని ఆంజనేయ స్వామిని ఆ రాముడే దీవించాడు. జయ హనుమాన జ్ఞానగుణసాగర అంటూ మొదలయ్యే హనుమాన్ చాలీసా పఠించే వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోగల మనోనిబ్బరం వస్తుంది. హనుమాన్ చాలీసా చదివే వారికి సానుకూల దృక్పథం లభిస్తుంది. హనుమాన్ చాలీసా చదివితే జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దుష్ట శక్తుల నుంచి ముక్తి లభిస్తుంది. రోగాలు నశించిపోతాయి, పీడలు హరించిపోతాయి, సంకటాలు తొలగిపోతాయి, సకల కార్యసిద్ధి కలుగుతుంది. బలం, తెలివి, మేధస్సు పెరుగుతుంది. దుఃఖాలన్నీ దూరమవుతాయి. గ్రహపీడల వల్ల కానీ దుష్టశక్తుల వల్ల కానీ కలిగే శోకాలు నివారించే అద్భుతమైన శక్తి కలదు హనుమాన్ చాలీసా. గ్రహచార రీత్యా ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఉన్న వాళ్లకు శని బాధల నుంచి ఉపశమనము కలుగుతుంది. తీవ్ర రోగాలతో, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి సంజీవనిలా పనిచేసి ఆయువు, ఆరోగ్యం కలిగి తీరుతాయని శాస్త్రవచనం. పూర్వజన్మకృత పాప ఫలితంగా దారిద్ర్యం అనుభవించేవారు హనుమాన్ చాలీసా నిత్యపారాయణతో అష్టైశ్వర్యాలను పొందుతారు. ఎలా ఒకటేమిటి, భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పఠిస్తే మనం ఏది కోరుకుంటే అది ఆ ఆంజనేయ స్వామి తప్పకుండా అనుగ్రహిస్తారనేది పురాణ వచనం. అటువంటి హనుమాన్ చాలీసా పారాయణంలో విజయనగరం ప్రజలందరికీ పాల్గొనేందుకు అవకాశం కలిగిస్తుంది శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం. రండి, ఈ హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొనండి, తరించండి.
జై శ్రీరామ్. నేను మడిపల్లి వెంకటాచలం, శ్రీ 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 పంచముఖాంజనేయ స్వామి దేవాలయం, ఎన్సిఎస్ రోడ్, విజయనగరం. మేము హనుమాన్ చాలీసా పారాయణం మండలం రోజులు అనగా నలభై ఒక్క రోజులు చేయాలని సంకల్పించాం. అది తేదీ పంతొమ్మిదో తారీఖు నుంచి పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ నలభై ఒక్క రోజులు రోజుకి నూట ఎనిమిది సార్లు లెక్కనే నాలుగు బ్యాచ్లుగా పారాయణం చేయడం జరుగుతుంది. ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటలకు ఒక బ్యాచ్, ఎనిమిది గంటల నుంచి పది గంటలకి ఒక బ్యాచ్, పది గంటల నుంచి పదింపావు నుంచి పన్నెండు పావు వరకు ఒక బ్యాచ్, పన్నెండు పావు నుంచి రెండు పావు వరకు ఒక బ్యాచ్, నాలుగు బ్యాచ్లుగా ఒక్కొక్క బ్యాచ్ ఇరవై ఏడు పర్యాయాలు పారాయణ చేస్తూ జరుగుతుంది. మొత్తం నూట ఎనిమిది సార్లు పారాయణం చేయడం జరుగుతుంది. ఇలాగ నలభై ఎనిమిది రోజులు పారాయణం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ పారాయణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుచున్నాం.
నేను గ్రంథి సర్వానారాయణ గుప్తా గాంధీ. మాకు ఈ శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో చాలా విశిష్ట కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మాకు దక్కింది. ఈ కార్యక్రమంలో హనుమాన్ చాలీసా పారాయణ మండలం రోజులు నలభై ఒక్క రోజులు చేయడానికి పెద్దలు నిశ్చయించినారు. ఈ కార్యక్రమం పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి మొదలుగా ఏ ఏప్రిల్ ఫస్ట్ వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా శ్రీ పరమ పూజ్య శ్రీ పరిపూర్ణానంద స్వామి గారు, శ్రీపీఠం కాకినాడ వారు విచ్చేస్తున్నారు. మేము అడిగిన వెంటనే ఆయన మాకు అంగీకరించి రావడానికి అంగీకారం తెలిపినందుకు మేము చాలా ధన్యులు. ఈ హనుమత్ ఆయన హనుమత్ వైభవం గురించి, హనుమాన్ చాలీసా పారాయణ విశిష్టతపై పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు నాడు ఉదయం పది గంటలకి ప్రవచనం ఇస్తారు. ఆయనతో పాటు మన శ్రీ కోలగట్ల వీరభద్ర స్వామి గారు, మాజీ డిప్యూటీ స్పీకర్ ఏపీ అసెంబ్లీ, ఆయన జ్యోతి ప్రజ్వలన చేయడానికి అంగీకరించారు. అది కూడా మాకు చాలా సంతోషం. ఈ కార్యక్రమంని అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దిగ్విజయంగా చేయవలసిందిగా అందరూ కోరుచున్నాం.
ఈ యొక్క పారాయణం నలభై ఒక్క రోజులు కూడా దాతలు, భక్తులు, కమిటీ సభ్యులు, సేవకుల యొక్క సహాయ సహకారాలతో ఉదయం పాల్గొన్న పారాయణలో భక్తులందరూ కూడా అల్పాహారాన్ని, మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కనుక యావత్ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణలోని పాల్గొని స్వామివారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం, ఎన్సిఎస్ రోడ్, విజయనగరం.
నలభై ఒక్క రోజులు ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఉదయం ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు నాలుగు బ్యాచ్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పారాయణ కార్యక్రమంలోని నాలుగు బ్యాచ్ల్లోని ఏ బ్యాచ్లో పాల్గొన్నా, ఎన్నిసార్లు పారాయణం చదివినా దీనికి నియమ నిబంధనలు లేవు.
శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం, ఎన్సిఎస్ రోడ్, విజయనగరం. పంతొమ్మిదో తారీఖు ఈ నెల స్టార్ట్ చేసి నలభై ఒక్క రోజులు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేద్దామని పెద్దలు అందరూ అంగీకరించి తో స్టార్ట్ చేస్తున్నాం పంతొమ్మిదో తారీఖు. అలాగే రోజు ఐదు బ్యాచ్ల కింద అనుకుంటున్నాం. ప్రతి బ్యాచ్లో స్టేజ్ మీద ఐదు గ్రేస్ చొప్పున ఉంటారు ముఖ్యమైన వాళ్ళందరూ వాళ్ళందరూ పాడుతారు. దాంతో పాటు కోరస్గా మిగతా వాళ్ళు కింద ఉన్న వాళ్ళందరూ హనుమాన్ చాలీసా పారాయణం అలాగే నూట ఎనిమిది సార్లు మొత్తం ఏ రోజుకి ఆ రోజు కంప్లీట్ చేస్తాం. అలాగే ఈ నలభై ఒక్క రోజు పూర్తి చేసిన తర్వాత ఒకటో తారీఖుని రామాయణ పారాయణ మరియు హోమం, రెండో తారీఖు హనుమత్ విజయోత్సవ ర్యాలీ. ఈ పారాయణం అయిపోయిన తర్వాత హనుమాన్ చాలీసా ఈ పారాయణ చేసినందుకు హనుమాన్ విజయోత్సవ ర్యాలీ రెండో తారీఖున భారీ లెవెల్లో ప్లాన్ చేశాము. అందరూ దీనికి సహాయ సహకారాలు అందిస్తారని మేము అందరూ కోరుతున్నాము. అలాగే మా చైర్మన్ అయిన శ్రీ పెంటపాటి విజయరామయ్య గారు సూచనలు కూడా ఇందులో మేము తీసుకొని ఆయన సూచన సలహాలతో కూడా మేము పాటిస్తాం.
మనకి పంచ ఎన్సిఎస్ రోడ్ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో పం నలభై ఒక్క మండల దీక్షతోటి హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. యావన్ భక్తులు అందరూ వచ్చి తీర్థప్రసాద్ స్వీకరించి భగవంతునికి ఆశీర్వచనం పొందాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నారు. జై శ్రీరామ్.